Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం ఉసిరికాయ తొక్కు. ఉసిరికాయని ఆమ్ల, ఆమలకి అని కూడా అంటారు. ఉసిరికాయలు శరీరంలో కొవ్వు తగ్గించడం దగ్గర నుంచి కంటి చూపు, చర్మం, జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వరకు చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఉసిరికాయల్ని కడిగి గింజలు తీసి కాయగుజ్జుతో పులిహోర, పప్పు, పచ్చడి, వడియాలు ఇలా రకరకాల వంటకాలని తయారు చేసుకోవచ్చు. ఎన్ని వంటకాలు చేసుకున్నప్పటికీ నూనెలో ఎక్కువసేపు వేయించి వాడకుండా ఉంటే దానిలో ఉన్న పోషకాలు వంటికి బాగా పడతాయి. ఉసిరి తొక్కుని రోజు అన్నంలో రెండు మూడు ముద్దలుగా తినడం వలన షుగర్ అధికంగా పెరిగే పరిస్థితులు శరీరంలో అదుపులోకి వస్తాయి. ఉసిరి, పసుపు మిశ్రమాల వలన చర్మ వ్యాధులు అదుపులోకి వస్తాయి. కిడ్నీలు బలసంపన్నమై చెడిపోకుండా ఉంటాయి. అయితే చాలామందికి ఉప్పు కారం పట్టించి ఉసిరికాయని తినడం అలవాటు. ఆరోగ్యవంతులకు ఇది ఏ హాని చేయనప్పటికీ అసిడిటీ వంటి సమస్యలున్న వారు ఇలా తినకపోతేనే మంచిది. ఇక ఉసిరి తొక్కు రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసిపెట్టి ఉంచాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్తారు కదా.